గూడెం పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జరగబోయే 22వ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవాలని ఆలయ ప్రతినిధులు పిలుపునిచ్చారు. పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈ నెల 22వ తేదీ నుంచి అక్టోబర్ 4వ తేదీ వరకు 22వ దసరా ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాలను శుక్రవారం ఆలయంలో ఆవిష్కరించారు. ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు టీవీఏ రామతారకం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో చిన్ని రామ సత్యనారాయణ, మహంకాళి రామ్మోహన్ రావు, వందనపు వెంకటేశ్వరరావు, నాగసూరి వసంత్ కుమార్, ఆలయ అర్చకులు మేడూరి నాగ వెంకటరమణ శర్మ మాట్లాడుతూ ఆలయంలో జరగబోయే దసరా ఉత్సవాల వివరాలను వెల్లడించారు. ఈ ఏడాది ఆలయంలో 22వ దసరా మహోత్సవాలు 22వ తేదీన ప్రారంభం అవడం ఒక విశేషమన్నారు. కావున భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొనకళ్ల సోంబాబు, దూబగుంట్ల బాపిరాజు, మాధు శ్రీమన్నారాయణ, కర్పూరం జనార్దన్, చిన్ని వాసుస్వామి, పసుమర్తి సాయి కుమార్, కంచెర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మన Jangareddygudem పట్టణంలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు దసరా మహోత్సవములు అంగరంగ వైభవముగా జరుగుతాయి. 22/9/25 నుంచి 4/10/25 వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రతిరోజు వివిధ రకాల అలంకరణలతో, నైవేద్యాలతో అంగరంగ వైభవంగా జరుగుతాం. ప్రత్యేక విశేషం ఏంటంటే ఈసారి ఈ దేవస్థానంలో దసరా మొదలెట్టి 22 సంవత్సరాలు అయింది. అలాగే రేపు 22 తారీఖు నుంచే దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఇది ఇక్కడ విశేషం. దసరా నవరాత్రులు మొదలు 22వ సంవత్సరం ఇక్కడ మొదలెట్టి రెండు కలిపి ఒకే తారీఖున వచ్చినాయి. కాబట్టి ప్రజలు ప్రతిరోజు చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం.
రేపు 22వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు కూడా దసరా మహోత్సవాలు జరుగుతున్నాయండి. ఈ దసరా మహోత్సవాలు 22/9/2025 బాలా త్రిపుర సుందరి దేవి అలంకారము, 23/9/2025 శ్రీ గాయత్రీదేవి అలంకారము, 24/9/2025 శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారము, 25/9న శ్రీ కాత్యాయని దేవి అలంకారము, 26 సెప్టెంబర్ 26 శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారము, సెప్టెంబర్ 27 శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారము, సెప్టెంబర్ 28 శ్రీ మహాచండీదేవి అలంకారము, సెప్టెంబర్ 29 శ్రీ మహాసరస్వతీదేవి అలంకారము, అలాగే సెప్టెంబర్ 30న శ్రీ దుర్గాదేవి అలంకారము, అక్టోబర్ 1న శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకారము, సాయంత్రం శ్రీ కాళికాదేవి అలంకారము, అలాగే 2/10న విజయదశమి గురువారం శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము, 4వ తారీఖు శనివారం ఉదయం 11 గంటలకు అన్నప్రసాద వితరణ, 3 గంటల నుంచి అమ్మవారి గ్రామోత్సవం, ఈ మయాన లడ్డూ పాట ప్లస్ చీరల వేలంపాట కూడా జరుగుతున్నాయండి.
Jangareddygudem గ్రామంలో విచ్చేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి 22వ దసరా మహోత్సవాలు జరుగుతాయి. రేపు 22/9/25 నుంచి 4/10/25 వరకు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. 4/10 శనివారం నాడు 11 గంటల నుంచి అన్నప్రసాదాన్ని, తర్వాత గ్రామోత్సవం, కుంకుమ పూజలు, భారీ ఊరేగింపు జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
మన జంగారెడ్డి మధ్యస్థంగా వేంచేసి ఉన్న సత్యమైన తల్లి, కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 22వ దసరా నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఆలయం వద్ద భక్తులకి అన్ని రకాల సదుపాయాలు కలగజేశారు. అంగరంగ వైభవంగా యొక్క కార్యక్రమాలు జరగడానికి అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి. సరస్వతీదేవి అలంకారంలో సుమారుగా 1000 మంది విద్యార్థులు కూర్చునే విధంగా కమిటీ వారు ఏర్పాట్లు చేశారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మేడూరి వెంకటరమణ శర్మ గారు, అలాగే ఈరంకి సుబ్రహ్మణ్య శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మాకు లైటింగ్, టిప్ టాప్ డెకరేషన్ అన్నీ కూడా శ్రీ అయ్యప్ప టిప్ టాప్ వాసు గారు మాకు సమకూర్చారు. అలాగే వంట సహకారం బొమ్మ జగ్గారావు గారు అందజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా విచ్చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం.
జంగారెడ్డిగూడెం నడిబొడ్డున వేచి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో గత 22 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా జరుగుతున్న శరన్నవరాత్రులు ఈ నెల 22వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదములు తీసుకుని అమ్మవారి కృపకు పాత్ర కాగలని కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ. అలాగే అమ్మవారికి విశేషంగా 29వ తారీఖు సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు అలంకరిస్తున్నారు. గ్రామంలో ఉన్న పిల్లలందరూ వచ్చి ఈ సత్కర్మానికి పాత్రలు కలిగి విద్యా ప్రవృత్తులు కలిగి సుఖశాంతులతో ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.